అర్జునుని గర్వం, హనుమంతుని సవాలు. అర్జునుడు గొప్ప ధనుర్విద్య పరాక్రమంతో గర్వంగా ఉన్నప్పుడు హనుమంతుడు ఆకాశమార్గంలో వెళ్తూ అతన్ని గమనిస్తాడు. నీ అంత గొప్ప వీరుడు ఈ ప్రపంచంలో లేడు కదా అని హనుమంతుని మనసులో అనుకుంటాడు. వెంటనే ఆయన అర్జునుడి ముందు ప్రత్యక్షమై, మిత్రమా, నువ్వు నిర్మించే సేతు కంటే నా శక్తి ఎక్కువ అని సవాల్ చేస్తాడు. అర్జునుడు తన ధనస్సుతో బాణాలను సంధించి వాగుపై ఒక బలమైన సేతువును నిర్మిస్తాడు. ఈ సేతువు ఎంత బలంగా ఉందో చూడు, దీన్ని నువ్వు కూల్చలేవు అని అర్జునుడు హనుమంతునితో అంటాడు. హనుమంతుడు నవ్వుతూ, సరే, నీ శక్తి ఎంత ఉందో చూద్దాం అని తన రెండు చేతులతోనే ఆ సేతువును ఒక్కసారిగా కూల్చివేస్తాడు. అర్జునుడు ఆశ్చర్యపోయి తన గర్వాన్ని వదిలి హనుమంతుని పాదాలపై పడి క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు హనుమంతుడు అర్జున్ని రథంపై వానరధ్వజంగా ఉండి అతనికి విజయాన్ని అందిస్తాడు. ఈ సంఘటన అర్జునుని గర్వాన్ని తగ్గించి వినయాన్ని నేర్పిస్తుంది. హనుమంతుని భక్తి బలం గురించి కూడా ఈ కథ చెబుతుంది.